గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీనరాశి వారి యొక్క ఫలితాలు. మీనరాశి వారు అంటే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా మీనరాశిలోకి వస్తారు. కాబట్టి మీనరాశిని చూసుకోండి. పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం ది, దు, ష, జ, త, దే, దో, చ, చి ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా మీనరాశి అవుతుంది. కాబట్టి మీనరాశిని చూసుకోండి. మీకు ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా కనపడుతోంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కనపడుతోంది. ఇక గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే లగ్నంలో శని, లగ్న వ్యయస్థానంలో రాహు సంచరిస్తున్నారు. ఇక తృతీయ చతుర్థ స్థానంలోనేమో గురుడు సంచరిస్తూ ఉన్నాడు. సప్తమ షష్టమ స్థానంలోనేమో కేతు సంచరిస్తూ ఉన్నాడు. అలాగే ఏలినాటి శని కూడా ఈ సంవత్సరం మీకు కొంచెం మధ్యస్థంలో లగ్నంలో తీవ్ర ప్రభావాన్ని చూపించబోతోంది. అయితే కొంచెం గత సంవత్సరం అంత ఇబ్బందులు లేకపోయినా ఈ సంవత్సరం కూడా కొంచెం మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ తగ్గడము, ఏకాగ్రత లోపించడము, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, అనుకున్నంత మార్కులు ఉత్తీర్ణత రాకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఉద్యోగస్తులు కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. అనుకున్న రీతిలో పదవి అధికార యోగ్యతలు కానీ ప్రమోషన్లు కానీ వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఆలస్యంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. తోటి ఉద్యోగస్తుల ద్వారా చిన్న చిన్న ఇబ్బందులు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులందరికీ వ్యాపారపరంగా లాభదాయకంగా ఉన్నా కూడా అది పెట్టుబడుల రూపంలో ఉండిపోవడం వల్ల డబ్బు చేతికి కనపడే అవకాశం కనపడటం లేదు. అలాగే భాగస్వామి వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. సొంతంగా వ్యాపారాలు చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. కొత్తగా ఏదైనా వ్యాపారాలు పెంచే వాళ్ళకి, ప్రారంభం చేసే వారికి కలిసి వస్తుంది. పెట్టుబడులు సమకూరుతాయి, రుణాలు సమకూరుతాయి ఈ సంవత్సరం. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. సమయానికి అవసరానికి డబ్బులు చెంద చెందకపోవడం వల్ల కానీ, లేదా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడం వల్ల కానీ, చీడల వల్ల కానీ స్వల్ప నష్టాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రభుత్వ పథకాలు కానీ రాయితీలు కానీ మీకు బాగా ఉపయోగపడతాయి, ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత ఏర్పడడం, కుటుంబ వివాదాలు పరిష్కారం అవడం, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వడము, కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వడము, ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారం అవడంతో పాటుగా కుటుంబ సభ్యుల మధ్య అనుబంధ బాంధవ్యాలు, సంబంధ బాంధవ్యాలు బలపడతాయని చెప్పొచ్చు. అన్నదమ్ములతోటి, అక్క చెల్లెలతోటి ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి ఈ సంవత్సరం. అలాగే కొత్త వ్యక్తుల రాక మీ ఇంట్లో ఆనందాన్ని, సంతోషాన్ని పెంచుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనేక రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఈ సంవత్సరం. సంతానం లేని వారికి ఈ సంవత్సరం శుభవార్త వినే అవకాశం కనపడుతుంది. అలాగే పిల్లల చదువులకి సంబంధించి, ఆరోగ్యం గురించి, లేకపోతే వివాహం గురించి ప్రయత్నాలు చేస్తారు, సక్సెస్ అవుతారు. అలాగే వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం ఉంటుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అలాగే పెట్టుబడులు లాభిస్తాయి. ఖర్చులని అదుపులో ఉంచుకుంటే చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు ఈ సంవత్సరం. అప్పులు చాలా శాతం తీరుస్తారు. మళ్ళీ కొత్త రుణాలు కూడా మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పులు తీసుకుని పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీలు పెట్టడం కానీ, ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, వ్యాపారాలు పెట్టడం కానీ మీకు బాగా లాభిస్తుంది. విదేశాల్లో వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా లాభాలు ఉన్నాయి.
కోర్టు కేసులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. సమస్యలు పరిష్కారం అవుతాయి. కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా బాగా కనపడుతున్నాయి. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ పెట్టాలి, వ్యాయామం చేయాలి, ఆహార నియమాలు పాటించాలి. బయట ఫుడ్లు అవాయిడ్ చేయకపోతే నష్టపోతారు ఈ సంవత్సరం. విదేశాల్లో ఉండేవారికి గృహయోగ్యత, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాల మంజూరులు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం కొత్తగా ఇల్లు కొనుగోలు చేసేవారికి అవకాశాలు, ఇంటి నిర్మాణ పనులు అనుకూలతలు, వాహన యోగము, గృహయోగము, ధనయోగము బ్రహ్మాండంగా కనపడుతుంది. ప్రయాణాలు బాగా ఎక్కువగా చేస్తారని చెప్పొచ్చు. తీర్థప్రయా తీర్థయాత్రల కోసం కానీ విహారయాత్రల కోసం కానీ ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రయాణాలు చేయొచ్చు. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా స్వల్ప ఇబ్బందులు, స్వల్ప నష్టాలు, స్వల్ప ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, నరదిష్టి, నరఘోష ఉన్నాయి కాబట్టి కొన్ని పరిహారాలు చేయించుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా శనికి, గురుడికి, కుజుడికి, రాహువుకి, కేతువుకి, రవికి కూడా జపాలు చేయించుకోవడము, చండీ హోమము, లక్ష్మీ గణపతి హోమము, మృత్యుంజయ హోమము చేయించుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్ మూడు. కలిసి వచ్చే వారాలు ఆదివారము, సోమవారము, గురువారము మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చే నెలలో ఏప్రిల్, మే, ఆగస్ట్, డిసెంబర్ నెల మీకు బాగా కలిసి వస్తాయి కాబట్టి సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ.